అమలు చేయలేని హామీలు ప్రజలకు ఇచ్చి వారిని మోసం చేస్తూ ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు బుట్ట దాఖలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని కొత్తపేట మాజీ శాసనసభ్యులు చిల్ల ఆరోపించారు రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టకుండా మరో మూడు నెలలు ఓటన్ అకౌంట్ వెళ్లింది ఏడు నెలల పాటు ఓటన్ అకౌంట్ బడ్జెట్కు వెళ్లడం బహుశా ఇదే మొదటిసారి చంద్రబాబు వంద కోట్ల రూపాయలు ఖజానా జగన్కు ఇస్తే జగన్ ఏడు వేల కోట్ల రూపాయలు ఖజానాలో ఉంచడం జరిగిందని అన్నారు రాష్ట్ర గవర్నర్ గారితో కూడా అప్పులు గురించి అబద్దాలు చెప్పిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దక్కుతుందని అన్నారు బడ్జెట్ ప్రవేశపెడితే ఏ పథకానికి ఎంత కేటాయించాలో చెప్పవలసి వస్తుందని బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నానుస్తున్నారని ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడు నైజమని మరోసారి నిరూపితం చేస్తున్నారని తెలిపారు మరొకసారి మోసం చేశారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను ఏం చేతంటే ఏదైతే రాష్ట్రానికి బడ్జెట్ అనేటువంటిది చాలా ప్రాధాన్యత అంశం ముఖ్యంగా శాసనసభ ఎన్నికలు కానీ ఇట్లాంటి లేదా పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి సందర్భాల్లో మాత్రమే ఓట్ అండ్ అకౌంట్ బడ్జెట్ పెట్టి కేవలం రెండు నెలలకు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టి మళ్ళీ పూర్తయిన వెంటనే రెండు నెలలు పూర్తయిన వెంటనే గా ఈ రాష్ట్రంలో ఆదాయం ఎంత ఉంది అప్పులు ఎన్ని ఉన్నాయి మరి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి ఏ శాఖకి ఎంత కేటాయింపులు చేస్తున్నారు అనేటువంటి విధి విధానాలు ఖర్చులతో పాటు మరి ఆదాయాలు వ్యయాలు కూడా ప్రజానీకానికి చెప్పాలని బాధ్యత మరి ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది కానీ దురదృష్టవశాత్తు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి బడ్జెట్ సమావేశాలు పెడతారు అందరికీ అన్ని విషయాలు చెప్తారని నాసిగా ప్రజలతో చూస్తూ ఉంటే మరి మొట్టమొదటిసారి దేశంలోనే నేను విజనరీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ముఖ్యంగా గతంలో ఏదైతే మరి నారా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు రెడ్డి గారు ఉండి ఆయన దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పినప్పుడు ఖజానాలో ఉన్నటువంటి సొమ్ము కేవలం వంద కోట్లు మాత్రమే అయినప్పటికీ ఎంతో శక్తి సామర్థ్యాలతో జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా మరి సుమారుగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఈ రాష్ట్ర ప్రజానీకానికి రెండు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు డీబీటీ ద్వారా మరి ప్రజలందరికీ అందించి సమర్థవంతంగా మరి ఆయన నాయకత్వాన్ని కానీ లేదా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా రెడ్డి గారు కార్యక్రమం చేశారు కానీ ఈ రోజున ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర ఖజానాలో పెట్టి మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు పరిపాలన సాగించండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిస్తే మరి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ ఆయన ఏదైతే ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేసినటువంటి మోసపూర్తి హామీ లేక వివరాలు చెప్పాల్సి వస్తుందని ఉద్దేశంతో కనీసం ఈ రోజున మరి ఎక్కడ కూడా బడ్జెట్ నే మరి పోస్ట్ పోన్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి రైతాంగం ఎవరైతే ఉన్నారో ధాన్యం బకాయిలు ఏడు వేల కోట్లు మరి ఆల్రెడీ ఖజానాలో ఉన్నప్పుడు ధాన్యం బకాయిలు కేవలం ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేసి చేతులు దొరుకుతున్నారు మరి మిగిలిన మళ్ళీ వచ్చి పదే తారీఖు వేస్తాం పదకొండో తారీఖు వేస్తామని చెప్పి ఇంతకాలం మరి ఎప్పటివరకు నడిస్తే మరి ఇప్పటివరకు దాని మీద సమాధానం కూడా చెప్పేటువంటి పరిస్థితి మరి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదు అలాగే మరి అమ్మఒడి కార్యక్రమం తల్లికి పొందడం బాగానే ఉంది మరి ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు పాపం ముద్దపై ఎవరైతే ముద్దపై లోకేష్ గారు ఉన్నారో వారికి ఈ రాత్రుల్లో తల్లు ఎంతమంది ఉన్నారో తెలియట్లేదట ఈ రాత్రుల్లో మరి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో తెలియట్లేదట వారికి లెక్క తెలియకపోతే ముద్దపై లోకేష్ గారికి మరి ఎంతమంది రాత్రుల్లో తల్లు ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నారు అలాగే చదువుకునేటువంటి పిల్లలు నలభై మూడు లక్షల మంది ఉన్నారు వారి వివరాలు ఇస్తాం మీరు ఎప్పుడు అమ్మకి వందనం తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం దాన్ని తల్లికి వందనం కార్యక్రమం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి మరి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందని పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మనం మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే ఈ పాటికి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలేదు సరికదా కదా ఏదైతే దాని డబ్బు లేదు సరి కదా ఉచిత బీమా ఉచిత పంటల బీమా డబ్బు ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాలి అది కూడా ఒక్క రూపాయి ఇప్పటివరకు జమ చేసిన పాపాన్ని పోలేదు మరి అలాగే ఏదైతే మరి ఈ రాష్ట్రంలో పోలవరం జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం అసలు మరి ఆ రోజు రెండు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు దానికి కేవలం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇస్తే చాలు యాభై వేల కోట్లు ఖర్చు ఉంటే కేవలం ఇరవై వేల కోట్లు మాకు ఇస్తే చాలు నేను నామినేషన్ పద్ధతుల మీద నాకు నాకు కావలసిన వారికి ఇచ్చుకుంటాననే విధంగా ఆ రోజు కేంద్రం దగ్గర రెండు వేల పదమూడు పద్నాలుగు ఎస్టిమేట్లకి డబ్బు మరి ఆయన తీసుకుని ఆ రోజు మరి పోలవరాన్ని కూడా అటకెక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని ఈ సందర్భంగా మనం చేస్తున్నా సుమారు యాభై ఎనభై వేల కోట్ల అవసరం అవుతుంటే కేంద్రం దగ్గరికి వెళ్ళి ఒప్పందం చేసుకుని అది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి నా రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు దేశంలో ప్రధాని మరి మోడీ గారే చెప్పారు ఈ యొక్క కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఏ వాడుకుంటున్నారనే మాట మరి వారే ఇచ్చారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం స్కూళ్లు తెరిచారు రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారని రుచున్నాం అలాగే మరి ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత మరి నారా చంద్రబాబు నాయుడు గారు వెదర వస్తే మాకు మూడు వేల రూపాయలు ఇస్తారు నిలలే అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు మరి వారికి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన వారందరికీ ఎవరైతే యాభై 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 సంవత్సరాల వయసు తగ్గినటువంటి బీసీ సోదరులందరికీ మరి పెన్షన్లు ఇస్తామని మాటిచ్చాం తప్పులేదు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు అవకాశం ఇచ్చాం తప్పనిసరిగా మరి ఎప్పుడు ఇస్తారో మీరు కనీసం చెప్పాలి ప్రజలకు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా మరి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ మహిళలు సున్నా వడ్డీ లేదా ఉన్నటువంటి ఇతర అంశాలన్నీ కూడా మరి ఈరోజు మీరు ఏదైతే మాటిచ్చారో ఎన్నికలో దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము అడుగుతూ ఉంటే మరి మీరు ఈ రోజున ఈ బడ్జెట్ అంటూ ప్రవేశపెడితే సూపర్ సిక్స్ అనేటువంటి హామీని నిలబెట్టాలన్న వాయిదా ఉంటుంది వాటికి కేటాయింపులు చేయాల్సి ఆలోచనతో కేవలం బడ్జెట్ ని మీరు ఈ ఈరోజు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం మరి ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆపాలి ఏదైతే ప్రజలకు దృష్టి మరణించడం కోసం ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది బడ్జెట్ నేమో అటకెక్కించి ఈరోజు శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ ఎక్కడికక్కడ అవినీతి చేస్తూ కేవలం క్యారెక్టర్ అసేషన్ వారికి పిల్లలంతమంది వీరికి పిల్లలంతమంది అని చెప్పి క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ చేసి వారికి అనుకూల మీడియా ద్వారా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదారు పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి రేపు మేము మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కాని ఎవరైనా ఉంటే మీరు మేము అడిగినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరు పోస్ట్ పోన్ చేయని విధంగా బడ్జెట్ ని ఎందుకు అటుకెక్కిచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు మాట్లాడాలని బాధ్యత తీసుకుంటుంది తప్ప మా మీద మేము ఇచ్చేసామని నిద్రగా చేస్తూ ఉన్నారు తప్పనిసరిగా మేము ఏమైనా చేసి ఉంటే మాకు మీద ఎక్కడైనా అభియోగాలు ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి ఎంతటి వారైనా శిక్షించే కార్యక్రమం చేయండి మాకు అభ్యంతరం లేదు కానీ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు మమ్మల్ని ఏమైనా చేయండి కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు మేము అడిగినటువంటి అంశాల మీరు రైతులకి రైతు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు మత్స్యకారులకు మత్స్యకారు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు అలాగే ఉన్నటువంటి ఏదైతే మరి అమ్మఒడి అమ్మఒడి పేరు మార్చి తల్లికి పొందిన కార్యక్రమం మీరు ఎప్పటి నుంచి చెప్పబోతు ఉన్నారు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు మూడు సిలిండర్లు ఇవ్వట్లేదు గ్యాస్ సిలిండర్లు చెబుతూ ఉన్నారు మరి ఉన్నటువంటి మనోహర్ గారు దాని మీద కూడా మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారో మా మీద ఎదురుదాడి చేసే ముందు కేబినెట్ వెళ్తున్న మంత్రులు ఉన్నారో అసెంబ్లీకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ అంశాల మీద మీరు మాట్లాడి మా మీద కూడా ఏమైనా వ్యగారు ఉంటే తప్పనిసరిగా మీకు అధికారం ఇచ్చారు కనుక మీరు వాటి మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవడానికి అభ్యంతరం లేదు కాబట్టి వీటికి సమాధానం చెప్పలేక ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద దాడులు చేసే కార్యక్రమం కానీ లేదా వారిని హింసించి భయపెట్టాలంటే ఆలోచన మీరు చేస్తున్నారు మరి అలాగే ఇసుక మీద ఏదైతే ఉందో ఎనభై లక్షల రూ ఎనభై లక్షల క్యూబిక్ మీటర్లు ఉంటే ఇప్పటికే నలభై లక్షలు మరి దాన్ని ఆర్థిక పోలం చేశారు దాన్ని మింగేశారు మరి వీటి విషయాల మీద కూడా ఇక్కడ నుంచి మీకు ఇది తీరి క్లాస్ చెప్తున్నా రైట్ గా రావుల పాలను రావుల పాలెం కొత్త నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి ఆ స్టాక్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా మీకు మిగిలిన విషయాలు అక్కడే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ సిపి శ్రేణులకే కాదు రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఒక విజయనగరం చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నాకంటే తెలియదు లేరని చెప్పినటువంటి ఆయన నేను సంపద సృష్టిస్తానని చెప్పేటువంటి వాడు ఇవాళ కనీసం బడ్జెట్ ని ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నావు నీకు ఏడు వేల ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నీకు ఈ రాష్ట్ర ఖజానా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రజానీకానికి మేనుఫెక్చర్లు ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎంతెంత కేటాయిస్తున్నారో చెప్పలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద నిందాపురంలో ఆరోపణలు మీరు చేస్తున్నారని చెప్పి సందర్భంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎప్పటిలోపు మీరు ఈ హామీలన్నీ అమలు చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పి మా మీద ఎదురుదాడు చేయండి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు